బుల్లితెర నటి karunabhushan ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. విహారీ అనే షోలో యాంకర్గా చేశారు. అలానే యువ సీరియల్తో బుల్లితెర ప్రేక్షకులకి పరిచయమై ఆ తర్వాత మొగలి రేకులు, శ్రావణ సమీరాలు, అభిషేకం, వైదేహి పరిణయం సీరియల్లో అయితే నెగిటివ్ షేడ్లో కూడా తన అద్భుతమైన నటనతో బుల్లితెర ప్రేక్షకులకి బాగా దగ్గరయ్యారు. అలానే మూవీస్లో కూడా చిన్న చిన్న క్యారెక్టర్స్ని చేశారు. కొంచెం ఇష్టం కొంచెం కష్టం, శంకర్ దాదా ఎంబీబీఎస్, నిన్నే ఇష్టపడ్డాను, కాటం రాయుడు వంటి మూవీస్లో చిన్న చిన్న క్యారెక్టర్స్ని చేశారు. అయితే karuna కి మ్యారేజ్ అయింది. తన భర్త పేరు భరత్ భూషణ్. తను సీరియల్ డైరెక్టర్. వీళ్ళిద్దరికీ కొడుకు కూడా ఉన్నారు. అయితే జూన్ 15న karuna తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నారు. పుట్టినరోజు సందర్భంగా సోషల్ మీడియా వేదికగా ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు karuna గారు. కొన్ని రోజులుగా సీరియల్ నుంచి బ్రేక్ తీసుకున్నారు karuna గారు. దానికి కారణం తను ప్రెగ్నెంట్ అంట. 7th మంత్లోనే ఇద్దరు ట్విన్ బేబీస్కి జన్మనిచ్చినట్లు తన 7 నెలల ప్రెగ్నెన్సీ జర్నీ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ ఈ విషయాన్ని అందరికీ తెలియజేశారు. నా ఏంజల్స్ నా లైఫ్ని కంప్లీట్ చేసేశారు. నాకు తెలుసు దుర్గామాత నాతో ఎప్పుడూ ఉంటూ అన్కండిషనల్ స్ట్రెంగ్త్ని, లవ్ని చూపిస్తుందని. నేను ఎప్పుడు ఒకదాని గురించి ప్రే చేస్తే నువ్వు డబ్బులు ఇచ్చావమ్మా, thanks for choosing me, thanks for coming into my life అంటూ తన ట్విన్ గర్ల్ బేబీస్కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ ఈ విషయాన్ని తెలియజేశారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో న్యూస్ బాగా వైరల్ అవుతుంది.